నమస్కారం అండి. ఈ రోజు మార్నింగ్ ఎంవీఆర్ సంస్థకి రావడం జరిగిందండి. మేము ఇన్స్టాగ్రామ్ లో చూసామండి. ఇది ఎంతవరకు నిజమా అబద్ధమా అని తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చామండి. ఇదైతే ఏం ఫేక్ కదండి, జెన్యున్ గానే ఉంది ఆఫీసు. ఆఫీస్ లో వర్కర్స్ కూడా చాలా బాగా మాకు రెస్పాన్స్ అవుతున్నారండి. మాకు బాగా రిసీవ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ అంతా చాలా జెన్యున్ గా ఉంది. ఈ ప్రోడక్ట్ అనేది మనం డబ్బులు కడితే ఇస్తారు, అలాగే లేదంటే ఫ్రీగా కూడా కొంచెం అలాగని ఏం మొత్తం ఫ్రీ కదండి, కొంచెం రెస్పాన్సిబిలిటీగా వర్క్ చెయ్యాలి, పంపించాలి, నేర్చుకోవాలి, దానికోసం కూడా కొంచెం డబ్బులు కట్టాల్సి ఉంటుంది. కాబట్టి కట్టుకుని మనం ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటూ ఏం చేయలేమే అని బాధపడే కంటే ఎలాంటి సమస్య ఒకటి ఉంది అని తెలుసుకుని వచ్చి విజిట్ చేసి చూసి మీరు డబ్బులు కట్టుకుని మీరు ప్రోడక్ట్ పట్టుకెళ్ళి వాళ్ళు అన్న టైంకి ఇన్ టైంకి మీరు చేసి చేస్తే కనుక మనం మనీ గెయిన్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగా కూర్చోకుండా ఇది ఒక ఉపాధి కల్పిస్తున్నారు వీళ్ళు. ఈ సంస్థ అంతా చాలా బాగుందండి. ఒకవేళ వచ్చి ఉంటే మీరు కూడా చూడండి, ఎవరైనా రావాలనుకుంటే వచ్చి చూడండి. అలాగే మీకు వర్క్ కావాలి, మిషన్ మేము కుడతాం అనుకుంటే కనుక వచ్చి విజిట్ చేయండి, చూడండి. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళు కరెక్ట్ గా అన్ని నిజంగానే చెప్తున్నారు. ఇదంతా ఫేక్ అని అనుకుంటున్నారు చాలా మంది. కాల్ చేస్తారు, వీళ్ళు ఎలాగే మాట్లాడతారు, డబ్బులు తీసుకునే దాకా ఇలాగే చేస్తారు అని అంటారు. అదేం కాదండి, ఇదంతా బాగానే ఉంది, జెన్యున్ గా ఉంది. దయచేసి అనుకోద్దు. ఇక్కడ చాలా బాగా కాల్స్ అనేది రిసీవ్ చేసుకుంటున్నారు. ఒకవేళ రిసీవ్ చేసుకోవడం లేట్ అయినా వాళ్ళే తిరిగి కాల్ చేస్తారు, కంగారు పడొద్దు మీరు. అలాగే మనం ఏదైనా డిపాజిట్ మనీ చేస్తున్నామంటే దానికి వాళ్ళు ఒక చేసి వాళ్ళు మనకి ఒక రసీదు అనేది ఇస్తారు. మనం ఈ వర్క్ ఇంకా చేయము, క్లోజ్ చేసుకుంటున్నప్పుడు కూడా మన మనీ మనకి మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారండి. అంతవరకు నమ్మకం కోసం కొంచెం మనీ డిపాజిట్ చేయమంటున్నారు అంతే అండి. అలా ఎవరైనా చేయగలరు, చేస్తాము మేము వస్తామంటే కనుక రండి. ఈ సంస్థ వాళ్ళు చాలా బాగా సహకరిస్తున్నారు ప్రతి విషయంలో కూడా బాగా మనకి రెస్పాన్స్ రండి. మేము కాకినాడ నుంచి వచ్చాము, వర్షమైనా సరే వచ్చి మేము ఇక్కడ చూడడం అనేది జరిగిందండి. మాకు చాలా బాగా నచ్చింది, మేము ఉన్నాము. మీరు ఎవరైనా రాగలుగుంటే రండి. ఆ ఇక్కడ ఏంటంటే చాలా మంది లేడీస్ ఇంట్లోనే మిషన్లు కుట్టుకుని, ఆ ఈ మిషన్ ఎందుకులే, ఇంకా కుట్టి వేస్ట్, మనకి ఏ డబ్బులు రావట్లేదు, ఎవరో ఆ ఇవ్వట్లేదు, ఇప్పుడు చాలా ఇంటింటికి మిషన్లు ఉన్నాయని చెప్పేసి చాలా మంది మిషన్లు నేర్చుకుని ఆగిపోతున్నారు. కానీ అలా కాదు, ఈ సంస్థ అనేది మిషన్లు కుట్టి ఆగిపోకుండా ఇంటికి ఉపాధి కల్పించడానికి, అలాగే పది మందికి ఈ ఉపాధిని కల్పించాలి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి అని చెప్పేసి ఈ సంస్థ మంచి నిర్ణయం తీసుకుంది. అలాగే మీ ఊర్లో ఎవరు అప్రోచ్ అవ్వండి, ఎందుకంటే వాళ్ళు ఉపాధి కల్పిస్తారు, మీకు పని కల్పిస్తారు. నెక్స్ట్ వచ్చి మీకు ఫ్రీగా మిషన్స్ నేర్పించి ఈ ఉపాధి అనేది కల్పించడానికి ఈ సంస్థ ముందుకు వస్తుంది. కింద వస్తున్న నమస్తం అనే ఉపాధి అనేది ఎప్పుడు చేతి పని అంతరించిపోకుండా మనం ఉద్యోగం చేసుకోవడానికి ఇది ఎప్పటికీ మన ఇంట్లో ఆడవాళ్ళు దేంట్లోనే తక్కువ కాదండి. మిషన్ అనేది ప్రతి ఒక్కరు నేర్చుకున్నారు. లేడీస్ ఎక్కడ ఎందులోనే తక్కువ కాకూడదు, ప్రతి విషయంలో ముందుండాలంటే ఖచ్చితంగా ఇది మనం అందరం చేద్దాం. మీ దగ్గర ఎవరైనా ఇలా నేర్చుకుని ఉండిపోయిన వాళ్ళు కనుకుంటే మీరు చెప్పండి. దీనికోసం ఒక పది మంది మొక్కల్లో మీరు ఏమన్నా రాగలరా, నేర్పించగలరా కానీ వాళ్ళు పంపించాలి, నేర్చుకోవాలి దానికోసం. Thank you so much. నమస్తే మీ అందరికి.